ఇబ్బడి ముబ్బడిగా ఇంజనీరింగ్ కాలేజ్ పుట్టి ఈ ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వ ఖజానాలోంచి నేరుగా వాళ్ళ ఖజానాలోకి వెళ్ళిపోయింది. ఈ పోరగాళ్లకు వాళ్ళ ఫ్యాకల్టీ సరిగా ఉండరు, చదువు చదువు చెప్పే సారు ఉండడు, అల్ల చదివిన పోరడే సీనియర్ పోరడు జూనియర్కి చెప్పాలి. ఈ పరిస్థితిలో కొద్ది కాలేజీలు మినహా దాదాపు ఎక్కువ కాలేజీల్లో పట్టాలు పొందుకొని బయటకు వచ్చినటువంటి పిల్లలకు స్కిల్స్ లేవని మన ప్రభుత్వమే చెప్తా ఉంది సార్. ఈ ఆ స్కిల్స్ నేర్పించాలని యూనివర్సిటీలు కూడా పెట్టుకుంటా ఉన్నాం. ఇవాళ ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు ఎంత ప్రయత్నం చేసినా ఇవాళ దినదిన గండం నూరేళ్ళ ఆయుస్ అన్నట్టు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పాపం పెరిగినట్టు పెరిగిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు వాటి కోసం పాపం చాలామంది ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు అందరు కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు ఆ ఫీజు రియంబర్స్మెంట్లు అని. అధ్యక్ష, ఈ కాలేజీల అధ్యక్ష, ఈ ఇంజనీరింగ్ కాలేజీలు విద్యను వ్యాపారంగా మలిచినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మొత్తం ఒక కార్పొరేట్ గుత్తాధిపత్యంలోకి వెళ్ళిపోయింది అధ్యక్ష. ఒకటో తరగతి నుంచి ఇప్పుడు అరే నువ్వు ఐదో ఐదారు ఏళ్ళకు వస్తే కూడా బడికి పోమంటే పోకపోతే ఇద్దరు బట్టి గుంజుకపోగా బల్లె దొరదం సార్, అట్లుండే పరిస్థితి. ఇవాళ ఒకటి రెండేళ్ళు రాగానే వానికి ప్లే స్కూలు, ఆడుకునే స్కూలు సరే రావాలి అధ్యక్ష. ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో పిల్లలు నేర్చుకుంటే తప్పేం కాదు. కానీ అధ్యక్ష ఎంత ఘోరం అంటే చిన్న పిల్లలకే చిన్న పిల్లలకే నేను మా పాపను ఒక దగ్గర పంపించిన సార్. అప్పుడు అంగన్వాడీలో చేర్పిద్దామంటే మూడేళ్ళు ఉండాలంటే నేను చేర్పే అవకాశం లేకుండే సార్, మూడేళ్ళ వయసు ఉండాలంటే. ఓ ప్రైవేట్లో చేర్పించిన సార్, లక్ష రూపాయలు అయినాయి సార్. లక్ష రూపాయలు అయితే వాళ్ళకి తీసేసిన సార్ ఇవాళనే మొత్తానికి. మళ్ళీ ఏమన్నా వస్తాయంటే ఏమీ రావు సార్, పిల్లలకి ఏమీ రావు. ఏదో మన పిల్లలు ఎగిరేది దుంకేదో వీడియో తీసి పంపిస్తారు తల్లిదండ్రులు అది చూసి. మనం పోగానే సార్ మళ్ళీ ప్రైవేట్ స్కూల్లో ఎట్లుంటుందంటే సార్, పిల్లగాడు మంచిగానే ఇప్పుడు ఇప్పుడు రికవర్ అయ్యింది అని చెప్తాడు సార్. ఎందుకంటే ఫీజు కట్టాలిగా, రికవర్ అయ్యింది ఇప్పుడు ఇప్పుడు మంచిగానే వస్తుందని చెప్పి చెప్తారు సార్. వీళ్ళ కథలు వీళ్ళ లాజిక్లు అన్నీ చూస్తూ ఉంటే సార్ ఈ విద్యను కంప్లీట్గా ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకోవాలి సార్. గతంలో ఒకసారి ఆర్టీసీని కనుక ఏది ప్రైవేట్ సర్వీసులను ఆర్టీసీలో విలీనం చేసుకున్నట్టుగా ఈ ప్రైవేటు కార్పొరేట్ వ్యవస్థలన్నింటినీ ప్రభుత్వం తన విలీనంలోకి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది సార్. ఎందుకంటే ఎన్ని వేల కోట్ల ఒక్క ఇంటర్మీడియట్ విద్యలోనే తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల దంద చేసిరు సార్ ఒక ఏడాదికి. ప్రభుత్వం ఈ బిజినెస్ చేస్తే మస్తు పైసలు వస్తాయి సార్. సార్ ఇక్కడ హాస్పిటల్స్ విద్యారంగం కంప్లీట్గా ప్రైవేట్ గుత్తాధిపత్యంలోకి మారిపోయింది సార్. పేదవాడికి చదువుకోవాలన్న కోరిక కలిగిన తర్వాత ప్రభుత్వం విద్య నిర్లక్ష్యం చేసింది సార్. దానికి కారణం వంద శాతం సార్ మన పాలకులమే సార్ ఈ పేదలకు సమాధానం చెప్పాల్సింది. ఎందుకంటే విద్య నా ఇవాళ ఇంత గొప్ప చర్చ ఈ ఈ సభలో నిర్వహిస్తున్నటువంటి తమరేదైతే ఉన్నారో ఇది చరిత్రలో నిలిచిపోయేటువంటి చర్చ సార్. ఎందుకంటే ఇంత అవకాశం విద్య పైన స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఎనిమిదేళ్ల తర్వాత ఈ ఈ ఈ సభ ఈ సభలు ఈ తెలంగాణ రాష్ట్రంలో నాశనమైన విద్య గురించి మాట్లాడుకుంటున్నామంటే నిజంగా ఈ సభకు ప్రజల పట్ల కొంత కన్సర్న్ ఉంది కాబట్టి మీలాంటి దయా దయార్థ హృదయాలు ఈ అవకాశం ఇచ్చినారు కాబట్టి జరుగుతూ ఉంది అధ్యక్ష. లేకపోతే అసలు ఈ చర్చలు ఉండే అధ్యక్ష, ఎవ్వడు పట్టించుకున్నాడే లేదు అధ్యక్ష. ఇవాళ అధ్యక్ష నేను రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేస్తా ఉన్నా అధ్యక్ష. ఇది జరిగినటువంటి విధ్వంసం అయితే ఒక సూచన చేస్తా ఉన్నా అధ్యక్ష. ఇక్కడ మూతబడ్డాయి కొన్ని స్కూళ్ళు అని చెప్పి చాలామంది అనుకున్నాం. దాదాపు పద్దెనిమిది వందల స్కూళ్ళు మూతబడ్డాయి అని చెప్పి నర్సిరెడ్డి గారు.